ఒక అడవిలో ఒక కుందేలు ఉండేది. ఎండలో తిరిగి తిరిగి దానికి బాగా వేడి చేసింది. దాంతో అది మంచమెక్కింది. అది చూసిన కుందేలు పిల్ల బాధపడుతూ ఉంది. పిల్ల కుందేలు బాధపడుతూ ఉంటే కోడిపుంజు చూసి ఇలా అంది.
చూడల్లుడు, కొబ్బరి నీళ్లు చాలా చలువ. అవి గనక మూడు పూటలా తాపించావనుకో, మొత్తం వేడంతా దిగిపోయి మునుపటి మాదిరి అయిపోతాది. పో, పోయి ఎవరినైనా అడిగి కొన్ని కాయలు తీసుకురా పో
అని చెప్పింది. పిల్ల కుందేలు కొబ్బరికాయల కోసం పోతా ఉంటే దారిలో ఒక మేక కనిపించింది. అప్పుడు వెంటనే అది,
మేకమామ మేకమామ, మా అమ్మకు వేడి చేసింది. కొబ్బరి నీళ్లు మూడు పూటలా పట్టిస్తే ఒళ్ళు చల్లగయ్యి వేడి తగ్గుతుందట. కొన్ని కాయలు కోసివ్వవా
అని అడిగింది. దానికి మేక, చూడు పాప, నేను కూడా మీలాగే కొబ్బరి చెట్టు ఎక్కలేను. పోయి కోతిమామ ఎక్కడున్నాడో వెతికి పట్టుకో. అదైతే ఎంత పెద్ద చెట్టైనా సరే సరసరా ఎక్కేసి కాయలన్నీ తెంపుతుంది అని అన్నది. పిల్ల కుందేలు సరేనని కోతిని వెతుక్కుంటూ బయలుదేరింది. వెతకబోయిన తీగ కాలికి తగిలినట్లు ఆ కోతి ఒక చెట్టు మీద హాయిగా కొబ్బరి నీళ్లు తాగుతూ కనిపించింది. అది చూసి పిల్ల కుందేలు,
కోతి మామ, కొన్ని కాయలు కోసివ్వవా? మా అమ్మకు వేడి చేసి మంచం మీద పడిపోయింది
అని అన్నది. కానీ ఆ కోతికి చాలా పొగరు. చిన్న కుందేలు మాటలను అస్సలు పట్టించుకోకుండా,
పో పో, నీకు కాయలు తెంపివ్వడం కన్నా నాకింకేం పని లేదనుకుంటున్నావా? ఇంకా ఇక్కడ ఒక్క నిమిషం నిలబడ్డావనుకో, ఒక్క కాయ తెంపి నీ నెత్తి మీదకి విసురుతాను చూడు, దెబ్బకు తల పగిలిపోతుంది
అంటూ భయపెట్టింది. కోతి అలా అనేసరికి పాపం కుందేలు పిల్లకి ఏడుపు వచ్చింది. కళ్ళ నిండా నీళ్లు కారిపోతూ ఉన్నాయి. బాధతో ఇంటికి పోసాగింది. ఇంతలో దానికి ఒక ఏనుగు ఎదురొచ్చింది.
ఏం పాప, అలా కళ్ళనీళ్లు పెట్టుకుని పోతా ఉన్నావు, ఏమైంది
అని అడిగింది. కుందేలు పిల్ల జరిగిందంతా చెప్పింది. అది విన్న ఏనుగు ఇలా అంది.
అరరే, కోతి అలా అందా? అయినా ఆపదలు వచ్చినప్పుడు ఒకరికొకరు సహాయం చేసుకోపోతే ఎలా? రా నా వెంబడి
అంటూ కుందేలు పిల్లను మీద ఎక్కించుకొని కొబ్బరి చెట్టు దగ్గరకు వెళ్ళింది. కొబ్బరి చెట్టు మీద కోతి హాయిగా నీళ్లు తాగుతూ ఉంది. ఆ ఏనుగు కొబ్బరి చెట్టును బలంగా పట్టుకుని అటు ఇటు ఊపసాగింది. పైన ఉన్న కోతి అదిరిపడింది.
ఏ కోతి మామ, ఎందుకలా ఊపుతా ఉన్నావు? పడిపోయేలా ఉన్నాను, ఆ పాపు
అంటూ గట్టిగా కంగారుగా అరిచింది.
పక్క వాళ్ళ గురించి కొంచెం కూడా పట్టించుకొని నీలాంటి వాళ్లతో నాకు అనవసరం. నీవు కింద పడి కాలిరిగితే నాకేమి, చెయ్యిరిగితే నాకేమి? మాకు కొబ్బరికాయలు కావాలి అంతే.
అంటూ మరింత గట్టిగా సరసరా ఊపసాగింది. ఆ కోతికి గిర్రున కళ్ళు తిరగసాగాయి. అంతే, భయంతో కొబ్బరి మట్టను గట్టిగా పట్టుకొని,
ఏనుగు మామ, బుద్ధి పొరపాటయ్యి అలా అన్నాను. ఈ ఒక్కసారికి మన్నించు. ఇంకెప్పుడు ఎవరినీ అలా అనను. అందరితోనూ కలిసిమెలిసి మంచిగా ఉంటా.
అంది వణికిపోతూ. ఏనుగు కొబ్బరి చెట్టు ఊపడం ఆపింది. కోతి బెరబెరా మంచి మంచి నీళ్లకాయలు తెంపుకుని కిందికి వచ్చింది. ఏనుగు అవన్నీ తీసుకుని కుందేలు పిల్లకు ఇచ్చింది. అది కాయలు ఇచ్చినందుకు ఏనుగు మామకు కోతి మామకు ముద్దులు పెట్టి సంబరంగా ఉరుక్కుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది.